హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. indiramma illu గురించి చాలామంది సర్వేయర్ నేమ్, ఫోన్ నెంబర్ కనిపిస్తలే అంటున్నారు. దానికి సంబంధించి వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మన న్యూ ఛానల్ అండి. ఇది ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనము indiramma illuకు సంబంధించి మరిన్ని ఇంపార్టెంట్ ఏవైతే ఉంటాయో అవి ఈ ఛానల్లో పెట్టాలని చెప్పేసి ఛానల్ అయితే స్టార్ట్ చేసాం మనము. చాలా రోజులు అవుతుంది కానీ ఇందులో వీడియోస్ అయితే పెట్టలేదు. మనం వీడియోస్ అయితే స్టార్ట్ చేసాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మాత్రమే ఇందులో పెడతాను నేను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వెళ్ళిపోదాం. ఒక అప్లికేషన్ ఐడీలు చూపెడతా, చూపెట్టినాక మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. L1కు సంబంధించి, సారీ L2కు సంబంధించి కొన్ని అప్లికేషన్స్ ఐడీలు అయితే నేను ఇక్కడ ఎంటర్ అయితే చేస్తున్నాను. సర్వేయర్ ఫోన్ నెంబర్ చూపిస్తుందా లేదా, మరి చూపిస్తే ఇల్లు వస్తుందా రాదా ఏంటి అని చెప్పేసి చూసుకుందాం. ఇక్కడ మనము ఇది వచ్చేసి గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అప్లికేషన్. ఇది మనకు L2లో అయితే ఉంది. ఇక్కడ సర్వేయర్ ఫోన్ నెంబర్ అలాగే సర్వేయర్ నేమ్ లేదు. రిమార్క్లో మాత్రం నాన్ పక్కా హౌస్ వితౌట్ హౌస్ సైట్ అని పెట్టారు. మరి వీళ్ళకి ఇల్లు వస్తుందా రాదా అని మాట్లాడుకునే ముందు ఇంకొక అప్లికేషన్ చూద్దాం మనం. ఎందుకంటే ఈ మధ్యలో ఎవడు పడితే వాడు వీడియోలు చేస్తుండు పెడుతుండు కానీ ఒక క్లారిటీ అనేది ఇవ్వట్లేదు. అందుకే నేను ఒక క్లారిటీగా మీకైతే ఎప్పుడైనా మంచి విత్ ప్రూఫ్తో సహా మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఎవరికి నష్టం జరగకూడదు, అందరికీ indiramma illu గురించి తెలియాలి అనే ఉద్దేశంలో. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఇంతకుముందు దాంట్లో సర్వేయర్ నేమ్ లేదు, ఇందులో సర్వేయర్ నేమ్ ఉంది, అలాగే సర్వేయర్ ఫోన్ నెంబర్ ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, నాన్ పక్కా హౌస్ వితౌట్ హౌస్ సైట్ రిమార్క్లో వచ్చేసి పెట్టారు. అలాగే ఇంకొక అప్లికేషన్ తీసుకుందాం, వీడియో లెంత్ ఎక్కువ కాకముందుకే. మళ్ళీ మీకు ఐడీలు కూడా నేను చూపెడతాను. మన దగ్గర లిస్ట్ అయితే వచ్చేసింది. ఇక్కడ కూడా చూసుకున్నాం, సర్వేయర్ నేమ్ అలాగే సర్వేయర్ ఫోన్ నెంబర్ లేదు. లిస్ట్ 2లో ఉన్నది నాన్ పక్కా హౌస్ వితౌట్ హౌస్ సైట్ అని చెప్పి క్లియర్గా చూపెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు నేను దీనికి సంబంధించి ఇప్పుడు ఏవైతే ఐడీలు షో చేశానో ఐడీలకు సంబంధించి మీకు వీడియో కూడా చూపెడతాను, అందులో కూడా చూడండి. ఎందుకంటే మీకు లిస్ట్ వచ్చిందా రాలేదని మీకు కూడా తెలియాలి. ఎందుకంటే లిస్ట్ ఆల్రెడీ అఫీషియల్గా వచ్చింది. ఇది వచ్చేసి మన గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి మనమైతే లిస్ట్ అయితే అఫీషియల్గా వచ్చింది, దాన్ని అయితే తెప్పించుకోవడం అయితే జరిగింది. కొంతమంది వ్యక్తులు ఉంటారు, ఎట్లా అంటే వ్యూస్ కోసమని, సబ్స్క్రైబర్స్ కోసమని లేనిది ఉన్నట్టు చెప్పడం, తమ్నైల్ పెట్టడం, ఏది పడితే అది వాగడం అలాంటివి చేస్తుంటారన్నమాట. అలాంటి వాళ్ళని పెద్ద పట్టించుకోవద్దు మనం. మనకేంటంటే ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్తో వీడియోస్ మాత్రమే చేస్తాం.
దీనికి సంబంధించి నేను మీకు PDF file చూపెట్టే ప్రయత్నం చేస్తాను. నేను లిస్ట్ అనేది ఒకసారి చూడండి.
చూడండి, ఇది వచ్చేసి మనకు అఫీషియల్ ఏదైతే కాన్స్టిట్యుయెన్సీ ఉందో గజ్వేల్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి అఫీషియల్ లిస్ట్ అయితే మనది ఇది తెప్పించాం మనం. ఇది ఈ లిస్ట్లో చూసుకోవచ్చు మీరు. డైరెక్ట్ అప్లికేషన్స్ ఐడి ఎవరైతే ఉన్నారో అప్లికేషన్ ఐడి, అలాగే ఫాదర్ నేమ్, క్యాస్ట్, అలాగే వాళ్ళ ఏ ఇంట్లో ఉంటున్నారు, ప్రజెంట్ రెంట్కుంటున్నారా ఏంటి అనేది మనం పూర్తి అప్లికేషన్ అయితే మీకు చూపెడుతున్నాను, చూడండి. మన దగ్గర టోటల్ ఒక మండల్కు సంబంధించిన లిస్ట్ అయితే ఉంది. ఆ మండల్లో ఎన్ని ఇళ్ళు శాంక్షన్ అయినాయి ఏంటి అనేది నేను మరొక వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రజెంట్ ఈ వీడియో గురించి మాట్లాడుకుందాం. చాలామంది ఈ ఏదైతే సర్వేయర్ నేమ్ ఫోన్ నెంబర్ కనిపించకపోతే ఇల్లు రావట్లేదని ఒక రూమర్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. దాని ద్వారా చాలామంది ఈ ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్న నిరుపేదలు అయితే చాలా ఒక ఆందోళనకైతే గురవుతున్నారు. ఇప్పుడు ఏదైతే లిస్ట్ ఉందో అందులో నేను చూశాను, దాదాపు ఆ లిస్ట్లో దాదాపు నా దగ్గర 700 నుంచి 800 మధ్యలో అప్లికేషన్స్ నంబర్స్ అయితే ఉన్నాయి అందులో ఆ లిస్ట్లో. అందులో నేను దాదాపు ఒక 100కు పైగా అప్లికేషన్ సెర్చ్ అయితే చేశాను. అందులో సగం మందికి ఈ లిస్ట్లో ఏది మన సర్వేయర్ నేమ్ ఫోన్ నెంబర్ కనిపిస్తుంది, మిగతా వారికి కూడా కనిపించట్లేదు. అధికారులను అడిగితే ఏమంటున్నారంటే అది టెక్నికల్ ఇష్యూ ద్వారా పోయిందని చెప్పేసి అంటున్నారు. అది ఇంతవరకు వాస్తవం అనేది వాళ్ళు కూడా తెలీదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న సమాచారం మాత్రం మనకు చెప్పడం అయితే జరిగింది. అయితే లీస్ట్ అయితే 100% పేరు వస్తుందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మనకు L2లో అలాగే L1లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేమ్ అయితే లీస్ట్లో అయితే వస్తుంది. మనకు సెకండ్కి అయితే లీస్ట్ అయితే రిలీజ్ అవుతుంది. ఈ ఇల్లు ఈ ఏదైతే L2లో ఉన్నారో వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఎక్కడ పంపిణీ చేస్తారు ఏంటి, తెలంగాణ వ్యాప్తంగా ఎన్ని డబుల్ బెడ్రూమ్ కట్టారు, కట్టిన డబుల్ బెడ్రూమ్లో ఎంతమంది ఉంటున్నారు, మరి ఆ ఉండని డబుల్ బెడ్రూమ్లో పరిస్థితి ఏంటి అనేది, అవి ఎవరికి పంపిణీ చేస్తారు. మరి ఆల్రెడీ GHMC వాళ్ళు నోటీసులు అయితే ఇష్యూ చేస్తున్నారు, ఎక్కడైతే డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేసిన దగ్గర లబ్ధిదారులు ఉండట్లేదో. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా ఇలాంటి లిస్టు మీరు చూసుండరు, ఎందుకంటే మనం అఫీషియల్గా తెప్పేయడం జరిగింది. అన్అఫీషియల్గా మనం ఏం చేయము, ఏదున్నా అఫీషియల్గా అధికారులతో మాట్లాడి జనాలకు ఒక క్లారిటీ ఇవ్వడానికి. ఎందుకంటే indiramma illu అనేది ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశం, అలాగే పేదవాడి సొంతింటి కల నెరవేరాలనే ఉద్దేశంతో మనమైతే వీడియోస్ అయితే చేస్తుంటాం. మీరు చేయవలసిన కేవలం ఒకటే, ఇది మన కొత్త ఛానల్, ఇందులో ప్రతి అప్డేట్ ఇలాంటి అప్డేట్సే పెడతాను నేను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఏ ఒక్క నిరుపేదకు అన్యాయం జరగొద్దు, ప్రతి పేదవాడి ఇంటి కల నెరవేరాలనే ఉద్దేశంతో మీకు ఎప్పటికెప్పుడు ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మీ ముందుకైతే తీసుకొస్తుంటాను నేను. Thank you for watching STV. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching STV news.